హాయ్ అండి, నమస్తే. Welcome back to Sajida channel. నేను మీ సాజిదాని. ఇవాళ రెసిపీ వచ్చి గోబీ సిక్స్టీ ఫైవ్ అండి. కానీ చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇప్పుడు మరి ప్రిపరేషన్ ఏంటో చూద్దామా. ఒక పువ్వుని తీసుకున్నానండి, క్యాలీఫ్లవర్ని. చాలా పెద్దగా ఉంది. దాన్ని సగంలా చేసి కర్రీ ఒకరోజు కర్రీ వండాను. ఇప్పుడు sixty five gobi sixty five చేస్తున్నాను. క్యాలీఫ్లవర్తో సిక్స్టీ ఫైవ్ చేస్తున్నాను. ఇప్పుడు సన్నగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త కొత్త రెసిపీస్తో మేము ముందుకు వస్తాను. ఈ రెసిపీ కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ సపోర్ట్ నాకు అందించండి. చూడండి, చక్కగా ఈ విధంగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను చూపించినట్టు చేయండి. ఇది ఫస్ట్ ఇప్పుడు వస్తున్న పువ్వు కదండి, పురుగులు ఉండు. నేను నేను చాలా చాలా జాగ్రత్తగా పురుగులు లేని కాయలు తీసుకొచ్చాను. కానీ ఇప్పుడు పూలల్లో పురుగులు ఉంటున్నాయండి. మీరు చూసుకొని జాగ్రత్తగా తీసుకొని ఒకటి రెండు సార్లు చూసుకొని తీసుకొచ్చుకోండి. పువ్వు చాలా పెద్దగా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలండి. పువ్వు తెల్లగా బాగుంటే అందులో పురుగులు ఏమి ఉండవండి. కొత్త కొత్త రెసిపీస్తో మేము ముందుకు వస్తానండి. చూడండి, చ అవి మొత్తం కట్ చేస్తే అరకిలో దాకా అయినాయండి. వెయిట్లో వచ్చి అరకిలో దాకా ఉంటుంది వెయిట్ వాజ్ వచ్చి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని స్టవ్ మీద మరగనిద్దాం. స్టవ్ మీద పెట్టుకుందాము. ఒక లీటర్న్నర నీళ్లు వరలోకి మనం పొయ్యి మీద పెట్టుకొని అందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని చక్కగా మరగనిద్దామండి నీళ్ళని. ఇంకరెక్ట్గా పది రోజులు ఉందండి రంజాన్ నెల ప్రారంభ ప్రారంభం అవటానికి. కరెక్ట్గా పది రోజులు ఉందంతే. కొంచెం కళ్ళుప్పు వేసానండి, సాల్ట్ వేయలేదు. కా సాల్టు ఇప్పుడు చక్కగా మరిగిన చూసారా, మరిగిన నీళ్ళలో మనం క్యాలీఫ్లవర్ కట్ చేసుకున్నాం చూసారా, అవి కూడా వేసి చక్కగా మనం దాన్ని సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ పర్సెంట్ లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ చక్కగా ఉడకపెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేయండి. కానీ ఈ రెసిపీ మాత్రం చాలా చాలా బాగుందండి. ఈవినింగ్ స్నాక్స్ లాగైనా తినొచ్చు, లేకపోతే పప్పుచారులోకి, చట్నీలోకి, మనం side side dish side dish లాగైనా తినొచ్చండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. మనకు ఫిఫ్టీ లేకపోతే సిక్స్టీ పర్సెంట్ ఉడి ఉడకాలండి. అది నేను టెస్ట్ చేస్తున్నాను. నైఫ్ పెట్టి కట్ చేసాను, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసి వాష్ చేసుకోవాలి. స్ట్రైనర్తో చక్కగా తీసుకుని విడిగా పెట్టుకుందామండి. ఇప్పుడు చూడండి, నేను తీసి ఒక స్ట్రైనర్లో వేసి పెట్టాను. ఎందుకంటే దాంట్లో నీరంతా ఇంకిపోవాలని చెప్పి, నీరు ఉండకుండా చూసుకుందామని చెప్పి ఒక స్ట్రైనర్లో వేసి పెట్టేశాను, పక్కన పెట్టేశాను. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉడికింది, మెత్తగా ఉడికింది. అంత మెత్తగా లేదు, fifty fifty to sixty percent ఉడికిందండి. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకుని చిన్న గిన్నెలోకి రెండు మూడు నాలుగు టేబుల్ స్పూన్ల మైదా వేసుకుని కప్పు ప్రక కప్పు కప్పు ప్రకారం అయితే ఒక కప్పు, నేను స్పూన్తో వేసాను కాబట్టి నాలుగు స్పూన్లు వేసానండి. అదే స్పూన్తో రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసాను. ఇప్పుడు అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అదేవిధంగా కారం ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసానండి. మసాలా కారం, మనం తినే కారం ఏనండి, మన కర్రీలో వేసుకుంటాం చూసారు, అదే కారం వేసుకుందాము. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, లేకపోతే మీ దగ్గర ఉంటే చాట్ మసాలా కానీ గరం మసాలా కానీ ఏదైనా వేసుకోవచ్చు అండి. నేను ధనియా పౌడర్ ఉంటే ధనియా పౌడర్ వేసానండి. ఇది చక్కగా మనం నీళ్లు పోసి ఒక మిస్కర్తో పలసగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోండి. ప్లీజ్ అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. కొత్త కొత్త రెసిపీస్ మీ ముందుకు వస్తాను. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక ఇంకొక ఇంకా ఇంకా కొత్త రెసిపీస్ వస్తాను. ఎందుకంటే రంజాన్ నెల వస్తుంది కాబట్టి ఈవినింగ్ స్నాక్స్కి, ఇఫ్తారీకి స్పెషల్స్ ఏదో ఒకటి చేస్తాను కదా. ఇప్పుడు మనం దాని కాన్ మనం లిక్విడ్ లాగా కలుపుకున్నాం చూసారా, మనం మనం బ్రెడ్ క్రమ్స్ కానీ లేకపోతే సన్న సేమియా కానీ లేకపోతే కార్న్ఫ్లెక్స్ ఉంటాయి చూసారా, అవి పౌడర్ చేసుకొనైనా పెట్టుకోవచ్చు. నేను వెరైటీగా ఉంటుందని చెప్పి సన్న సేమియా తీసుకుని చక్కగా స్మాష్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా స్మాష్ చేసుకొని మనం డిప్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం చూసారా పిండి, అందులో డిప్ చేసుకొని ఇందులో సేమియాలో క్రష్ డిప్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. కానీ క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుందండి. ఇప్పుడు మనం బ్రెడ్ క్రమ్స్ కానీ మన కార్న్ఫ్లెక్స్తో కానీ చేసుకోవచ్చు, సేమియాతోనే చేసుకోవచ్చు. ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్తో సేమియాతో చేసి కార్న్ఫ్లెక్స్తో చేయటం కంటే సేమియాతో చేద్దామని చెప్పి సేమియాతో చేశానండి. కానీ చాలా చాలా బాగుందండి, క్రిస్పీగా టేస్టీగా, ఉప్పు కారం స్పైసీ కూడా చక్కగా సరిపోయింది. చూసారా, ఈ విధంగా కలుపుకొని మొత్తం ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోండి. నేను చూపిస్తాను చూడండి, ప్లేట్లో ఒక్కొక్కటిగా ఈ విధంగా డిప్ చేసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఒకేసారి మనం ఫ్రై చేసుకోవటానికి వీలు ఉంటుంది చక్కగా. ఈ విధంగా కలుపుకోండి. మనం బ్యాటర్ చాలా పలసగా కలుపుకోవాలంటే చిక్కగా అవసరం లేదు. పలసగా కలుపుకుంటే, లేకపోతే మనం అన్నీ అందులో వేసేసుకొని సేమియా క్రష్లో వేసుకున్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది. అది అట్లాగైనా చేసుకోవచ్చు, మనం ఇట్లాగైనా చేసుకోవచ్చు, మనకు ఏ విధంగా వీలైతే. చూడండి, మొత్తం ఒకేసారి పెట్టి కలిపి పెట్టేసాను చూసారా. ఇప్పుడు ఆయిల్ ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ హీట్ ఎక్కే వరకు మనం పెట్టుకుందాం. చూసారా, ఆయిల్ కూడా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం ఇందాక డిప్ చేసుకున్నవి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకుందాము. గోల్డెన్ కలర్లో వస్తే చాలా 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 క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా చూడటానికి చాలా బాగున్నాయండి గోబీ సిక్స్టీ ఫైవ్. దీన్ని గోబీ మంచూరియా అనొచ్చు, గోబీ పకోడీ అన్న అనొచ్చు. మనం మనం పెట్టుకునే పేరు విధానంగా ఉంటుందండి. మనం ఏ పేరు పెట్టుకున్నా బాగానే ఉంటుంది. కానీ నేను గోబీ సిక్స్టీ ఫైవ్ అని పెట్టానండి. చూడండి, చక్కగా ఈ విధంగా మనం ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకుందాం. ముందు చక్కగా అసలు మనం ప్యాన్లో మొత్తం వేయకూడదు, కొంచెం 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 గ్యాప్ ఉండేటట్టు వేసుకుందాము. ఏమండి కొంచెం మిస్టేక్స్ వస్తున్నాయి, ఏమనుకోవద్దు. ఎందుకంటే కంప్లీట్గా పొల్లు టు పొల్లు తెలుగు రావ రాదండి, కొంచెం మిస్టేక్స్ వస్తుంటాయి, లాంగ్వేజ్ కొంచెం ప్రాబ్లం. అట్లా అని నేను పల్లెటూరులో పుట్టి పెరిగానండి, అయినా నాకు ఎందుకు లాంగ్వేజ్ రా సరిగా రావట్లేదు. చూడండి చక్కగా ఫ్రై అయినాయి చూసారా. మీడియం మంట మీద పెట్టుకొని చక్కగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, లోపల క్యాలీఫ్లవర్ ఉడుకుతుంది, పైన పైన మనం సేమియా కూడా మాడకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు స్ట్రైనర్లో తీసుకుంటున్నాను చూడండి మొత్తం. నేను వాయిస్ ఇస్తుంటే పక్కన బట్టలు ఉతకటం, కూరగాయల వాళ్ళు అన్ని శబ్దాలు వస్తుంటాయి నేను వాయిస్ ఇస్తే. చూడండి చక్కగా ఎంత చక్కగా కలర్ఫుల్గా వచ్చినాయి చూసారా. అంత సేమియా కూడా మాడలేదు, చక్కగా ఎర్ర కలర్లో కూడా రాలేదండి, చక్కగా వచ్చినాయి. ఈసారి కూడా మళ్ళీ ఒక స్ట్రిప్ వేస్తున్నాను చూడండి. ఇది కూడా ఇది కూడా ఇదే సారి ఇది కూడా చక్కగా వచ్చింది చూడండి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకొని పక్కన తీసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనం స్నా ఈవినింగ్ స్నాక్స్ లాకైనా తినొచ్చు, లేకపోతే పప్పుచారులోకి, పప్పులోకి, పచ్చడిలోకి, సైడ్ డిష్లా ఫ్రైలా నంచుకోవటానికే చేసుకోవచ్చు. అంతేనండి, ఈజీగా చేసుకునే రెసిపీ అండి gobi sixty five. Thank you for watching అండి. Please share, subscribe to my channel. Bye.